తెలియజేసుకుంటూ వాక్యము లూకా సువార్త, యోహాను సువార్త యోహాను సువార్త నాలుగో అధ్యాయము నలభై ఆరు వచనం నుంచి మరి యాభై నాలుగు వరకు రాయబడిన సందర్భాన్ని మరి సమయంలో మనం వాక్యాన్ని మనం మాట్లాడుకుందామండి. యేసుక్రీస్తు వారు యేసుక్రీస్తు వారు మరి కానానులో మొట్టమొదటిగా చేసినటువంటి సూచక్రియ మన అందరికీ తెలుసు. కనాను అనేటటువంటి కానా అనే ప్రాంతంలో వివాహంలో చేసినటువంటి ద్రాక్షారసం, నీళ్లని ద్రాక్షారసంగా మార్చడం మనకు తెలుసు. తాను మరలా రెండో సూచక్రియ ఇక్కడ చే చేసినట్లుగా ఈ సందర్భాన్ని మనం చూస్తున్నాం. రెండో సూచక్రియ ఏంటో, అందులో ఉన్నటువంటి ప్రాముఖ్యమైనటువంటి సంగతి ఏంటో ఆ లేఖనాన్ని బట్టి మనం ఆలోచిద్దామండి. నలభై ఆరు వచనం చదువుతున్నాను. తాను నీళ్లు ద్రాక్షారసంగా చేసిన గలిలయలోని కానానుకు ఆయన తిరిగి వచ్చెను. అప్పుడు కపెర్నహూములో ఒక ప్రధాన ప్రధాని కుమారుడు రోగి ఉండెను. యేసు యూదయ నుండి గలిలయకు వచ్చెనని అతడు విని ఆయన యొద్దకు వెళ్ళి తన కుమారుడు చావు సిద్ధమై ఉండెను కనుక ఆయనను ఆయన వచ్చి అతన్ని స్వస్థపరచవలెనని వేడుకొనెను. ఇక్కడ మనం ఆలోచించగలిగితే అండి, పైన నలభై మూడో వచనంలో ఆ రెండు దినములైన తర్వాత ఆయన అక్కడ నుండి బయలుదేరి గలిలయకు వెళ్ళెను. ఎందుకనగా ప్రవక్త స్వదేశములో ఘనత పొందడని యేసు సాక్ష్యమిచ్చెను. గలిలయులు కూడా ఆ పండగకు వెళ్ళేవారు గనుక యెరూషలేములో పండగ సమయాన ఆయన చేసినటువంటి కార్యములన్నీ వారు చూచినందున ఆయన గలిలయకు వచ్చినప్పుడు వారు ఆయనను చేర్చుకొనిరి. ఇక్కడ మరి సందర్భం మనకు తెలుసు. ఈ కనాను ఇందులో చేసినటువంటి అద్భుతమైన తర్వాత ఆయన మరలా యెరూషలేము యొక్క పండగ సమీపించినప్పుడు మరి యెరూషలేములో పండగకి వెళ్ళి యెరూషలేములో ఆయన చేసినటువంటి సూచక్రియలు, అద్భుతాలు మనకు కనిపిస్తాయి. మరి గలిలయలో ఉన్నవారు కూడా, అంటే గలిలీలు అంటే యేసుక్రీస్తు వారి యొక్క ఆ స్వదేశీయులు, అంటే సొంత దేశస్తులు కనుక గలిలయలో ఉన్న వాళ్ళు కూడా యేసుక్రీస్తు వారిని ఆయన చేసినటువంటి కార్యాలు చూసి, నువ్వు అక్కడ చేసిన కార్యాలు ఇక్కడ మా మధ్యన కూడా చేయమన్నప్పుడు ఆయన మరి చేయనటువంటి సందర్భం మనం చూస్తాం. అందుకని అక్కడ ఏమని రాయబడిందంటే, ఆ ప్రవక్త స్వదేశములో ఘనత పొందడని యేసు సాక్ష్యం ఇచ్చాడు. కనుక ఆయన చెప్తున్నటువంటి మాటను బట్టి ప్రవక్త స్వదేశములో ఘనత పొందడని ఆ చెప్పి గలిలయకు వచ్చినప్పుడు ఆయన చేర్చుకునిరి. మరలా యేసు ఆ గలిలయలో ఉన్నటువంటి కానా అనేటటువంటి ఆ ఊరికి మరలా తిరిగి రావడం జరిగింది. జరిగినప్పుడు మరి ఆ ఆ ప్రాంతము, మరి ఆ గలిలయ ప్రాంతంలో ఉన్నటువంటి మరొక ప్రాంతం కపెర్నహూము. ఈ కపెర్నహూములో ఒక ప్రధాని కుమారుడు రోగి అయి చావు సిద్ధమై ఉండినట. రోగి అన్నాడు. ఆ ఆ రోగి అయినటువంటి ఆయన యేసు యూదయ నుండి గలిలయకు వచ్చినని అతడు విని ఆయన యొద్దకు వెళ్ళి కపెర్నహూములో ఉన్నటువంటి ఆ ప్రధాని, ఇక్కడ మనం గమనించవలసినటువంటి ఒక సందర్భం ఏంటంటే, ఒక ప్రధాని అంటే ప్రధాని అంటే ఆ కపెర్నహూములో ఒక ఒక అధికారం కలిగినటువంటి ఒక వ్యక్తి. ఆ ప్రధాని మరి యేసు ప్రభు వారు చేస్తున్నటువంటి కార్యాలు విని తన కుమారుడు ఏ స్థితికి వచ్చేసాడంటే రోగంతో బాధపడుతున్నాడు. మరి ఆ పూర్వకాలంలో రోగం ఏమైనా రోగంతో ఉన్న వాళ్ళు ఇంకా ఏ స్థితికి దిగజారిపోయాడంటే సావు సిద్ధమై ఉండును అని అక్కడ మనం చూస్తాం. ఏమంటున్నాడు చూడండి, యేసు యూదయ నుండి గలిలయకు వచ్చినని ఆ ప్రధాని విని ఆయన యొద్దకు వచ్చి తన కుమారుడు సావు సిద్ధమై ఉండెను గనుక ఆయనను ఆయన వచ్చి అతన్ని స్వస్థపరచవలనని వేడుకొన్నాడట. వేడుకోవడం అనేది ఇక్కడ మనకు జరిగింది. మరి యేసుప్రభు వారు ఏమంటున్నారు నలభై ఎనిమిదో వచనంలో, సూచక్రియలను మహత్కార్యములను చూడకుంటేనే గాని మీరు ఎంత మాత్రమును నమ్మరని అతనితో చెప్పాను. ఇక్కడ మరి ప్రధాని అసలే వాళ్ళ కుమారుడు చావడానికి అంటే చనిపోవడానికి రోగంతో బాధపడుతూ చనిపోవడానికి సిద్ధంతో ఉన్నాడు. అంటే చనిపోయే చివరి స్టేజ్లో ఉన్నాడు. అలాంటి పరిస్థితుల్లో యేసుక్రీస్తు వారిని ఆ ప్రధాని అడుగుతున్నాడు. ఇక్కడ మనం గమనించాలి, ఇతనికి ఉన్న అధికారం మనం ఆలోచించగలిగితే ఒక ప్రధానిగా ఇక్కడ కనిపిస్తున్నాడు. ఆ కపెర్నహూములో ఒక ప్రధానిగా ఇతను కనపడుతున్నాడు. అంటే ఒక రోమా ప్రభుత్వ అధికారులో మంచి ఒక అధికారిగా ఇతను ఉంటూ మరి తన అధికారాన్ని పక్కన బట్టి తన కొడుకు యొక్క ఆ ప్రాణ రక్షణ కొడుకు కొరకు ప్రభువుని వేడుకుంటూ మనం చూస్తున్నాం. కానీ అక్కడ ఆ సమయంలో యేసు ప్రభు వారు చెప్తున్నాడు, మీరు సూచక్రియలను మహత్కార్యములను చూడకుంటేనే కానీ మీరు ఎంత మాత్రం నమ్మరండి. ఎందుకంటే పైన గలలీలు మరి ఆయన్ని యెరూషలేములో చేసినటువంటి అద్భుతాలు సూచక్రియలు ఆ ఇక్కడ మా మధ్యన కూడా చెయ్యి అని ఆయన్ని అడుగుతూ ఉంటారు. మరి సువార్తల్లో ఆ సందర్భాలు మనకు కనిపిస్తే, మీరు బైబిల్ ధ్యానించినట్లయితే ఆ సందర్భాలు మనకు కనపడతాయి. మనకి ఇప్పుడు సమయం సరిపోదు కనుక నేను ఈ మాటలు మీకు తెలియజేస్తాను. కనుక ఆయన యేసుప్రభు వారు చెప్తున్నాడు చూడండి, గలలీలు ఏమని ఆయన అడిగారంటే, నువ్వు యెరూషలేములో చేసినటువంటి అద్భుతాలు సూచక్రియలు కూడా మన మధ్యన చెయ్యి అని ఆయన్ని మరి ప్రశ్నించినట్లుగా మనం చూస్తాం. కనుక ఆ సందర్భాన్ని ఆయన దృష్టిలో పెట్టుకుని మాట్లాడుతున్నాడు. మాట్లాడుతున్నప్పుడు ఆ అందుకు ఆ ప్రధాని ఏమంటున్నాడంటే నలభై తొమ్మిదో వచనంలో, అందుకు ఆయన ప్రధాని, ప్రభువా, నా కుమారుడు చావక మునిపే రమ్మని ఆయన మరలా వేడుకుంటున్నాడు. ముందు వేడుకున్నాడు, నా కుమారుడు చనిపోవడానికి సిద్ధంగా ఉన్నాడు, దయచేసి నువ్వు వచ్చి నా కుమారుని స్వస్థపరచవలనని వేడుకున్నప్పుడు ఆయన చెప్పిన మాట మరి విన్నప్పుడు, ఆ మాట వినగానే ఆ ప్రధానికి నిజం కోపం రావాలి. నిజంగా అతను అధికారంలో ఉన్నాడు కాబట్టి ఆ అధికారాన్ని పక్కన పెట్టి తన కుమారుడిని బ్రతికించుకోవడం కోసం. ఇక్కడ మనం గమనించవలసింది ఏంటంటే, ప్రధానికి మరి మంచి అధికారం ఉంది. ఆ అలాగే బహుశా మరి అధికారం ఉన్న వ్యక్తులకి డబ్బు కూడా ఉంటది. మరి తనకున్నటువంటి డబ్బుతో ఎన్నో తన కుమారుడికి ఎన్నో వైద్యాలు చేయించుండొచ్చు. ఆ కాలంలో ఉన్నటువంటి వైద్య పరికరాలను బట్టి ఆ ఎంతో మంది వైద్యుల దగ్గర తన కుమారుడిని సంప్రదించుండొచ్చు. ఎందుకంటే సామాన్యమైనటువంటి వ్యక్తి కాదు. అయినా తన కుమారుడికి మరి ఎటువంటి స్వస్థత లేకపోవడం అనేది మనం చూస్తున్నాం. ఇంకా చావు సిద్ధమైనప్పుడు ఇంకా యేసుక్రీస్తు వారే నా కుమారుడిని బ్రతికించగలరు, నాకు వేరే దారి లేదు అని యెరూషలేములో జరిగినటువంటి ఆ కార్యాలు తెలుసుకుని, ఇగో దేవుని కుమారుడిగా ఉన్న వచ్చినటువంటి ఆయనే నా కుమారుడిని బ్రతికించగలరు అనేటటువంటి ఒక నమ్మకమైన విశ్వాసంతో ఆయన వేడుకుంటున్నాడు. ఆ మాట చెప్పినప్పుడు కూడా మీరు సూచక్రియలు మహత్కార్యాలు చూస్తేనే గాని మీరు ఎంత మాత్రమును నమ్మరనే విషయాన్ని ఆ యేసుప్రభు వారు ఒక ఆవేదనతో పలుకుతున్న మాట విని కూడా అతను ఎటువంటి మరి ఆగ్రహానికి చెందకుండా, చూడండి, అధికారం కలిగిన వారు మరి నేను ఇలాంటి మాట విన్నప్పుడు ఎలా ఉంటది మనకు? ఉదాహరణకి ఒక నయమాన్ తెలుసు, సిరియా సైన్యాధిపతి అయినటువంటి నయమాన్ తెలుసు. మరి అక్కడ ఎలీషా దగ్గరికి వచ్చినప్పుడు అని వెళ్ళి ఆ యొర్దాను నదిలో కనుక అలాగా ఈ ప్రధానికి తన కొడుకు బ్రతకడమే ముఖ్యం. మనం ఆలోచించగలిగితే తనకున్న విశ్వాసం చూడండి. యేసుక్రీస్తు వారు ఒకవేళ ఆ సందర్భంలో ఆ మాట ఎందుకు అన్నారంటే, ప్రజల్లో మరి సూచక్రియలు అద్భుతాలు చేసినా ప్రజలకు విశ్వాసం లేకపోవడం చూసి ఒకవేళ విసిగిపోయి ఆ మాట ఉండొచ్చు. ఆ సందర్భంలో కూడా మరి ఆ కపెర్నహూము నుంచి వచ్చినటువంటి ఆ ప్రధాని ఎటువంటి తిరిగి సమాధానం చెప్పకుండా మరలా వేడుకుంటున్నటువంటి మాట ఏంటంటే, ఆ నలభై తొమ్మిదో వచనం చదివితే ప్రధాని ఏమంటున్నాడంటే, ప్రభువా నా కుమారుడు సావక మునిపే రమ్మని ఆయన మరలా వేడుకుంటున్నాడు. అప్పుడు యేసు ప్రభు యాభై వచనంలో ఏం చెప్తుందంటే, నీవు వెళ్ళు, నీ కుమారుడు బ్రతికి చెప్పగా ఇది మరలా మనుషుడు యేసు తనతో చెప్పిన మాట నమ్మి వెళ్ళిపోయాడు. చూడండి, రమ్మని బ్రతిమాలుకుంటున్నాడు, కానీ యేసు ప్రభు మరలా వెళ్ళకుండా, యేసు ప్రభు వెళ్ళకుండా నువ్వు వెళ్ళు, నీ కుమారుడు బ్రతికి ఉన్నాడు అని చెప్పగానే ఆయన మాట నమ్మి వెళ్ళిపోయాడండి. ఇక్కడ చూడండి, ప్రధాని ఉన్నటువంటి అధికారాన్ని పక్కన పెట్టి ప్రభు మాటకి ఎలా లోబడుతున్నాడో చూడండి. మనం పై సందర్భంలో ఆలోచించగలిగితే ప్రియులరా, ఆత్మీయ సోదరులరా, పై సందర్భంలో ఆలోచించగలిగితే రమ్మని వేడుకున్నప్పుడు రాను అన్నట్టుగా ఆయన మాట చెప్పినప్పుడు మరి తన అధికారాన్ని ఉపయోగించుకోలేదు. అవసరమైతే మరి ఆ తన అధికారంతో ఆయన్ని ఏ గుర్రాల మీద లేకపోతే రథాల మీద ఎక్కించుకుని ఆ కపెర్నహూముకు తీసుకెళ్ళొచ్చు, ఆ ప్రాంతం దూరం అయితే. కానీ ఆయన చెప్పిన మాటను మరి ఏ విషయాన్ని కూడా పక్కన పెట్టకుండా, నా కొడుకు చావు సిద్ధంగా ఉన్నాడు, నువ్వు రా ప్రభు అన్నప్పుడు, నీతి నీ కొడుకు బ్రతికున్నాడు, నీ కొడుకు ఇప్పుడే బ్రతికేశాడు, అటు నీవు వెళ్ళు, నీ కుమారుడు బ్రతికి ఉన్నాడని అతనితో చెప్పగానే ఆ ఆ మనుషుడు యేసు తనతో చెప్పిన మాట నమ్మాడట. నమ్మి వెళ్ళిపోయాడు అంతే. నీ కొడుకు బ్రతికాడు ఇల్లు అనగానే నమ్మాడు, వెళ్ళిపోయాడు. చూడండి, అతడు యాభై వచనం, అతడు ఇంకా వెళ్ళుచుండగా అతని దాసులు అతన్ని ఎదుర్కొని వచ్చి అతని కుమారుడు బ్రతికి ఉన్నాడని ఒక మరి కుమారుడు తన తన కడుపును పుట్టినటువంటి బిడ్డ విషయంలో యేసుప్రభు వారు కొన యేసుప్రభు వారి మీద పెట్టుకున్నటువంటి నమ్మక విశ్వాసము ఎంత గొప్పగా నమ్మాడో చూడండి. యేసుక్రీస్తు వారు అదే అంటాడు, మరి చూచి నమ్మిన వారి కన్నా చూడక నమ్మిన వారు ధన్యులు అనేటటువంటి మాట మనం చూస్తాం. కానీ ఇతను కేవలం క్రీస్తు మాట మాట విని నమ్మాడు, మాట విని నమ్మాడు. దీన్ని బట్టి మనకి ఏమర్థం అవ్వాలంటే యేసు మాట చాలా శక్తివంతమైనది. మనం గురించినటువంటి వార్త నశించుచున్న వారికి వెర్రితనం కనిపించవచ్చు, కానీ ఆయన మాట చాలా శక్తివంతమైనది.
జీవించే వారికి క్రీస్తు మాట ఎలాంటిదంటే శక్తివంతమైనది. ఆయన మాటలో ఎంత శక్తి ఉన్నదో అనేది అక్కడ ప్రధాని గమనించాడు. కనుక నీ కుమారుడు బ్రతికి ఉన్నాడు వెళ్ళు అనగానే ఇంకా మళ్ళీ ఎటువంటి తిరిగి సమాధానం చెప్పకుండా బయలుదేరి వెళ్ళిపోయాడు ప్రధాని. ఇతను ఏమన్నా సామాన్యుడు అంటే కాదు, ఒక కపెర్నహూములో ఒక ఒక ప్రధాన హోదాలో ఉన్నటువంటి తాను యేసు మాటకి లోబడి నమ్మి వెళ్ళిపోయాడు. అతడు వెళ్ళుచుండగా అతని దాసులు చూడండి ఎదుర్కొని వచ్చి ఎదురుగా వచ్చి అతని కుమారుడు బ్రతికి ఉన్నాడు అంటే సావసిద్ధమై ఉన్నటువంటి రోగంతో ఉన్నటువంటి చచ్చిపోవడానికి చివరి స్థితిలో ఉన్నటువంటి తన కుమారుడు బ్రతికాడు. యేసు ప్రభు మాట విని వెళ్ళిపోయినటువంటి అతను బ్రతికి ఉన్నాడు అని బ్రతికాడన్న మాట వినగానే మరి తండ్రికి మరి నిజంగా ఎంత ఆనందం ఉంటుంది చూడండి. ఎందుకంటే యేసు ప్రభు వారిని నా మాట నమ్మాడు. అది కాదు యాభై రెండో వచనంలో ఏ గంటకు వాడు బాగు బాగుపడసాగినని వాడిని అడిగినప్పుడు వారు అంటున్నారు, నిన్న ఒంటి గంటకు వాని జ్వరము వాడిని విడిచినని అతనితో చెప్పిరి. నీ కుమారుడు బ్రతికి ఉన్నాడని యేసు తనతో చెప్పిన మాట చెప్పినటువంటి గంట అదే అని తండ్రి తెలుసుకుని గనుక తండ్రి తెలుసుకున్నాడు గనుక అతడును అతని ఇంటి వారందరూ నమ్మిరి. చూడండి, యేసుక్రీస్తు వారిని ఎలా నమ్మారు? ఆయన మాట, ఆయన మాట విని, ఆయన మాట మాట కేవలం మాట ద్వారా విని నమ్మారు. ఈరోజు మరి ఆయన మాటకి అంత విలువ ఉందండి? అంత విలువ ఇస్తున్నామో మనం ఆలోచించగలిగితే? వినుటి వలన విశ్వాసం కలుగును, వినుట క్రీస్తు మాట వలన మనకి విశ్వాసం కలిగిన అన్నప్పుడు ఈరోజు మనకి అన్ని అద్భుతాలు మనకేదో జరిగిపోవాలనుకుంటున్నారు సమాజంలో ఉన్న క్రైస్తవులు. ఆయన మాటలో ఉన్నటువంటి శక్తిని మరొక ప్రధానికి అర్థమైంది. ఈరోజు క్రైస్తవులుగా బ్రతుకుతున్నటువంటి మనకు అర్థం కావట్లేదు ఎందుకు. అందుకని యేసుప్రభు వారు చాలా విషయాలు, యేసుక్రీస్తు వారు ఉన్నటువంటి కాలంలో చాలా మంది అధికారులు, ప్రధానులు, ప్రధాన యాజకులు, అలాగే మనం ఇంకా చూడగలిగితే శతాధిపతి ఆయన యందు విశ్వాసం ఉంచుతాడు. ప్రధాన యాజకులు తన కుమారుడు చనిపోయాడు, ఇలాగా తాను చేసినటువంటి అద్భుతాలు, సూచక్రియలు, తనకు ఎదురైనటువంటి పరిస్థితుల్లో ఆయా సందర్భాలను బట్టి యేసుక్రీస్తు వారు తన మాట ద్వారా మరి దెయ్యాలను వెళ్ళగొట్టడం, తన మాట ద్వారా మరి సమస్తాన్ని కలుగజేయడం మనం చూస్తాం. కానీ కేవలం ఇక్కడ మనం రోగాలను చూస్తున్నాం. కానీ యేసుక్రీస్తు వారు మహత్తు గల మాట ద్వారా ప్రపంచాలు నిర్మించబడ్డాయి అని మనం లేఖనాల్లో హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయంలో చూస్తాం.
కనుక కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా కలగలేదు, ఆయన ద్వారా సమస్తము కలిగినని చూస్తాం. అంటే యేసుక్రీస్తు వారి యొక్క మాటలో ఎంత శక్తివంతమైనటువంటి మాటలో మనం ఆలోచించాలి. ఎందుకంటే ఆయన నోటి మాట ద్వారానే ఈ ప్రపంచాలు కలిగినప్పుడు ఆయనకి ఇలాంటివి మరి ఆ సాధ్యం, సమస్తము సాధ్యం ఆయనకి. అందుకంటాడు ఆయన, నమ్మి నువ్వు విశ్వాసం ఉంచుము, నీకు సమస్తము సాధ్యం అంటాడు. నువ్వు నమ్మిన ఎడల నీకు సమస్తము సాధ్యమనేటటువంటి మాట యేసుక్రీస్తు వారు తెలియజేస్తాడు. దీనిని బట్టి మనకు అర్థమైంది ఏంటంటే, ఈ రోజు క్రైస్తవులకి, నామకార్థ క్రైస్తవులుగా ఉన్న వారికి మరి కనీసం ఈ ఈ ప్రధానిగా ఉన్నటువంటి వ్యక్తికి ఉన్న విశ్వాసం అనేది కూడా లేదనిపిస్తుంది మనకి ఇలా ఆలోచిస్తే వాక్యం. కనుక ఆయన మాట చాలా విలువైంది, యేసుక్రీస్తు వారి మాటలు. కనుక ఆ రోజు అపోస్తులకు సువార్త రాసినటువంటి వీరికి మరి దేవుని యొక్క మాట ఎంత శక్తివంతమైనదో మనకి ఇక్కడ తెలియజేస్తున్నాడు. చూడండి, ఆ ప్రధాని చూడండి, కపెర్నహూములో ఉన్నటువంటి ప్రధాని తన కొడుకుని బ్రతికించుకోవడం కోసం యేసుక్రీస్తు వారి యొక్క మాటను నమ్మి తాను మరలా తిరిగి ప్రయాణం వెళ్ళిపోవడం అంటే చూడండి, అసలు అక్కడ ఏం చేయాలి? నువ్వు నన్ను వెళ్ళిపోమంటావా? అసలు నా మాటకి ఏమన్నా గౌరవం ఇచ్చావా నువ్వు? నేను నీ కోసం ఎంత పనిమాలగా వచ్చినా నన్ను వెళ్ళిపోమంటావా? నువ్వు రమ్మంటే రావట్లేదని తన అధికారాన్ని ఉపయోగించుకోవచ్చు, తన ప్రధాన యొక్క అధికారాన్ని ఉపయోగించు, కానీ అలా ఉపయోగించుకోలేదు. అతడు నమ్మాడు, విశ్వాసం ఉంచాడు, విశ్వాసంతో తన కొడుకు బ్రతుకుతాడు అన్నటువంటి నమ్మకంతో తిరిగి వెళ్ళిపోయినప్పుడు ఆ దాసుడితో అంటున్నాడు, వాడు ఏ గంటకి వాడు బాగుపడ్డాడంటే నిన్న ఒంటి గంటకు వాడిని జ్వరం ఇచ్చినప్పుడు ప్రభు చెప్పినటువంటి, అంటే యేసు తనతో చెప్పినటువంటి గంట అదే అని నమ్మి తాను తన ఇంటి వారు కూడా నమ్మి రక్షణలోకి వచ్చినట్లుగా చూస్తున్నాం. చూడండి, ఒక ప్రధాని కుటుంబం మారినటువంటి పరిస్థితి చూస్తాం. ఇలా మనం ఎన్నో కుటుంబాలను చూస్తాం. అపోస్తుల కార్యాలు ఒక జైలు అధికారి కుటుంబం మారుతుంది. అలాగే కపెర్నహూములో మరి ఎన్నో అద్భుతాలు చేశాడు ఆయన. కానీ మరి ఇక్కడ ఒక ప్రధాని కుటుంబం మారడం మనం చూస్తున్నాం. ఇలా దీన్ని బట్టి మనకు అర్థం అవ్వాల్సింది ఏంటంటే, క్రీస్తుని గురించి మాట చాలా గొప్పది. ఆ మాట విన్నవారు ఎలాంటి వారైనా సరే మరి మార్పు చెందవలసిన వారు. కనుక ఆయన చెప్తున్నటువంటి మాట ఏంటంటే, మీరు సూచక క్రియలు మహత్కార్యాలు చూస్తేనే కానీ మీరు నమ్మరన్నప్పుడు, కానీ ఇతను ఎటువంటి సూచక్రియ ఎటువంటి మహత్కార్యములు చూచి నమ్మలేదు. కానీ తన సావసిద్ధమైనటువంటి తన కుమారుడు మరి బ్రతకాలని కోరుకున్నప్పుడు నీవు వెళ్ళు, నీ కుమారుడు బ్రతికాడు అని చెప్పగానే మాటను నమ్మి వెళ్ళాడు. తనకున్న విశ్వాసం గొప్పది అని మనం రోజు తనలో ఉన్నటువంటి ఆ ఆ విశ్వాసాన్ని చూసి మనం నమ్మొచ్చు. యేసు ప్రభు వారి యొక్క మాట ఎంత గొప్పదో, ఆయన మాట ద్వారా సమస్తము సాధ్యమే. కనుక ఆ దేవుడు చాలా గొప్ప దేవుడు అనడానికి, మనం మనం నమ్మినటువంటి ప్రభు చాలా శక్తివంతమైనటువంటి ప్రభు అనడానికి ఇలా ఎన్నో రుజువులు, ఆయన చేసినటువంటి కార్యాలు, ఆయన మరి మానవుడిగా ఈ భూమి మీదకి రానప్పుడు ఆయన కలిగించినటువంటి సృష్టిని చూస్తే మనకు అర్థమవుతుంది ఆయన ఎంత శక్తివంతమైన వాడు. కనుక ఆయన మానవుడిగా వచ్చి కూడా భూమి మీద ఉన్నటువంటి ప్రజల్లో ఉన్నటువంటి ఆనాటి పరిస్థితుల్లో ఆ దుర్భరమైనటువంటి స్థితి నుండి, అంటే శారీరకమైనటువంటి రోగాలు కానివ్వండి, మరి పట్టినటువంటి ఆ దెయ్యముల యొక్క అపవిత్రాత్మ పట్టినటువంటి స్థితి నుంచి కానివ్వండి, అలాగే ఆయన రాకడ పరమార్థం నశించిన దాన్ని వెదకి రక్షించడానికి మరి ఈ లోకానికి వస్తూ తన కుమారుని యందు విశ్వాసం ఉంచు ప్రతి ఒక్కడికి నిత్య జీవం అనుగ్రహించడానికి ఈ లోకాన్ని ప్రేమించే విధానంలో కానివ్వండి, యేసు ప్రభు వారి యొక్క త్యాగం గొప్పది. ఆ గొప్పతనాన్ని ఈరోజు మనం సమాజానికి తెలియచేయాలి. తెలియచేయాలంటే మరి ఎలాంటి వ్యక్తులు ఆయన మాటకు లోబడ్డారో మనం ఆలోచించాలి. ఈరోజు యేసుక్రీస్తు వారంటే ప్రతి ఒక్కరికి ఏదో ఆ బైబిల్ అనగానే యేసుక్రీస్తు వారి మాట అనగానే అవహేళన చేస్తూ లోకం అయిపోయినట్టుగా మనం చూస్తాం. కానీ ఆయన మాటలు చాలా శక్తివంతమైనటువంటి మాటలు. అలాంటి మాటలు అనేకులను మరి ఆకర్షించబడ్డాయి, అనేకులను అనేకుల రోగాలు స్వస్థపరచబడింది. కానీ ఆయన్ని మనం నమ్మే విధానం ఏ రకంగా ఉందనేది మనం చూడాలి. కనుక దేవుడు ఎంతైనా నమ్మదగిన వాడు. ఆయనకి ఆయన్ని మనం నమ్మే విధానంలో మనలోనే ఎటువంటి లోపం లేకుండా నమ్మగలిగితే మనకి మరి ఏదైనా ఆయన ద్వారా మనకి సాధ్యపడుతుంది అనేది ఈ వాక్యం ద్వారా మనం నేర్చుకోవచ్చు. ఎందుకంటే ఆయనకు అసాధ్యం అంటే ఏది లేదు, సమస్తము సాధ్యం. కనుక ఆయన చెప్తున్నటువంటి మాటల్లో మీరు దేని గురించి చింతపడవలసిన పని లేదు. ఆకాశ పక్షులను చూడండి, వాటిని నేను మిమ్మల్ని పోషిస్తున్నాను, వాటికన్నా మీరు బహుశ్రేష్ఠులు కారా, మీరు గొప్పవారు కారా అనేది. కనుక మీరు ఆ దేని గురించి చింతపడవలసిన పని లేదు, నా మాట వినండి అనేది ప్రభు మాట. కనుక ఆయన మాటకు మనం లోబడితే, ఆయన మాట మనం వినగలిగితే, కనుక ఆయన మాట ప్రకారం మనం చేయగలిగితే దేవుడు మనకి ఏదైతే ఇవ్వాలని నిశ్చయించుకున్నాడో అది ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆనాడు తన కుమారుణ్ణి బ్రతికించుకోవడానికి ప్రధాని ఎన్ని విషయాలను పక్కన పెట్టాడో మనం చూస్తున్నాం, ఎన్ని విషయాల్లో తగ్గించుకున్నాడో మనం చూస్తున్నాం. ఈ రోజు మనం పరలోకం పొందాలంటే మనం పక్కన పెట్టవలసినటువంటి చాలా ఉంటాయి లోక సంబంధమైనవి. ఈ లోకంలో ఉన్నదంతా నేత్రాశ, శరీరాశ, జీవటము అనేది మనకు తెలుసు. కనుక మరి చాలా విషయాలు మనకు తెలుసు. కనుక మరి లోక సంబంధమైన వాటి విషయంలో మనం మనసు పెట్టకుండా పర సంబంధమైన విషయాలు మనం మనసు పెట్టగలిగితే దేవుడు మనకి ఇవ్వాలనుకున్నది తన మాట ద్వారా సమస్తం మనకు అనుగ్రహిస్తాడని ఈ వాక్యం ద్వారా తెలియజేస్తాను. విన్నటువంటి ఈ మాటలను బట్టి మీ అందరికీ వందనాలు తెలియజేసుకుంటూ చిన్న ప్రార్థన చేసుకుందాం. దయగల తండ్రి, ప్రేమ కలిగిన దేవ, ఈ యొక్క ఉదయకాల సమయం విన్నటువంటి